నమస్తే, welcome to E VARTHA NEWS. నేను ప్రియ. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల టీడీపీ కార్యాలయం వద్ద భారత ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ చిత్రపటాలకు మాదిగ నేతలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో సురేష్ మాదిగ, బుదిలి రామచంద్ర, లక్ష్మీపతి మాదిగ, నరసింహులు, గుమ్మయ్య గారిపల్లి, రమేష్ మాదిగ, నరసింహులు, కసిరెడ్డిపల్లి గంగాధర్, వెంకటరాముడు, అప్పయ్య, రామాంజనేయులు, సోము తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై సవితమ్మక్క, జై సవితమ్మక్క, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
జై సవితమ్మక్క, జై సవితమ్మక్క,
అటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఇప్పుడు మా పెనుగొండ నియోజకవర్గం మినిస్టర్ అయినటువంటి సవితమ్మ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మా కష్టాలు తెలుసు, మా బాధలు తెలుసు, దగ్గరుండి చూసిన వ్యక్తి మినిస్టర్ గారు. ఆమె కూడా మా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం మా మాదిగల తరఫున. ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం మాకు ఇంకా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు 15 సంవత్సరాలు మనం చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని. బహుశా దీనికేనేమో విదేశీ విద్య అమలు చేశారు. ఎన్నో డొక్కా సీతమ్మ అలాంటివి మా అంబేద్కర్ మాదిగలను చెప్పుకునేదానికి కూడా లేని పొజిషన్లో ఈరోజు మేము మాదిగలు అని చెప్పి ఈరోజు మేము మీడియా ముందు మాట్లాడుతున్నామంటే కారణం కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే మాకు అన్నిటికీ అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ అన్ని వేళలా మాకు అండగా ఉన్నందుకు మా మందకృష్ణ గారి తరఫున, మా మాదిగల తరఫున చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్. ధన్యవాదాలు చెప్పండి చాలా.
వచ్చిన పెద్దలందరికీ మాదిగలకి ధన్యవాదాలు. మనకి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే దానికి కారణం మందకృష్ణ మాదిగ గారు. ఆయన మోడీ గారితో కొట్లాడి ఈ ఎస్సీ వర్గీకరణకి దావ తెచ్చింది మన మందకృష్ణ మాదిగ గారు. ఆ తర్వాత మనకి అంతో ఇంతో న్యాయం చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. ఈ పొద్దు మనం గర్వంగా తలెత్తుకొని బజారంటే తిరుగుతాం. అది ఇంత ఈ మన మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ళ నుండి నిరంతరము పోరాడి ముగ్గురితో స్టార్ట్ చేసినాడు ఆయన ఇది ఉద్యమం. ఇంతవరకు ఇది మనమంటే ఎంత చిన్న చూపు చూసినారో ఈ అగ్రకులాల వాళ్ళు. అయినా అట్లే మేమంతా ఎంఆర్పిఎస్ తరఫున పోరాడి పోరాడి ఇవన్నీ చేసినాం. కాకపోతే ఈ పొద్దు మాకు న్యాయం జరిగింది. అదంతా ఓ చంద్రబాబు పుణ్యానే. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై మాదిగ, జై చంద్రబాబు, జై కూటమి, జై కూటమి, జై పవన్ కళ్యాణ్, జై భీమ్, జై నరేంద్ర మోదీ, జై నరేంద్ర
జై మోడీ గారు.
జై మోడీ గారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. జై మాదిగా, జై జై మాదిగా.
సవితమ్మకి నాయకత్వం, సవితమ్మకి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం. జై జగ, జై చంద్రబాబు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిన నిన్నటి రోజు జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఎస్సీ సబ్ కార్పొరేషన్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాన్ని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర గవర్నర్ గారిచే ఆర్డినెన్స్ ఇవ్వడం, దాన్ని చట్టం కల్పించడం ద్వారా ఈరోజు దళిత ప్రజానికానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితేనేమి, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారి కోరిక మేరకు దళిత ప్రజల అభ్యున్నతి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైనటువంటి కృషి చేస్తున్నారన్నటువంటి విషయం ఈరోజు మనపడుతూ ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా ఈరోజు దళిత యువత ఎక్కువ మంది చదువుకున్నప్పటికీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం చెప్పని తెలుగుదేశం పార్టీ ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కనపడాలా? మనం కనపడకపోతే ఎట్లా?
అందులో భాగంగా ఎస్సీ ఎస్టీలకి ఈరోజు మన సబ్సిడీ రుణాలు అయితేనేమి, వర్గీకరణ అయితేనేమి, అంబేద్కర్ విద్య అయితేనేమి, దళిత సోదరులు ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటారో వాళ్ళకి 50,000 రూపాయలు అదనంగా ఇవ్వడం అయితేనేమి, దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు అయితేనేమి, ఉద్యోగ విద్యా అవకాశాలు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దళితుల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షానే ఉంది. ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక దేశ ప్రధానమంత్రి మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేయాలన్నటువంటి మాటలు మాట్లాడడం మనం అందరం చూసాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాదిగ సామాజిక వర్గం చేస్తున్నటువంటి ఒక ఉద్యమాన్ని ఆయన అసెంబ్లీలో మాట్లాడినటువంటి తీరు, అసెంబ్లీలో మన గురించి జరిగినటువంటి చర్చలు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి మన మీద ఎంత ప్రేమ ఉందో ఆ విషయం మనందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి దళిత జాతి ఎల్లకాలం రుణపడి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఏ రోజు దళితుల పక్షానే ఉంది తప్ప వేరొకరి పక్షాన లేదు. తెలుగుదేశం పార్టీకి దళితులు ఎప్పుడూ అండగానే ఉంటారు. ప్రత్యేకంగా మాదిగ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వెంటుంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం.